మొత్తంగా అయితే పూర్తి. ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. ఇట్లా పెట్టు నువ్వు, కెమెరా పెట్టు. అరే సార్ అటు పోయిండే, అరే సార్ అటు పోయిండంటే.
సురేష్.
మొత్తంగా అయితే పూర్తి. ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. ఇట్లా పెట్టు నువ్వు, కెమెరా పెట్టు. అరే సార్ అటు పోయిండే, అరే సార్ అటు పోయిండంటే.
సురేష్.
మొత్తంగా అయితే పూర్తి. ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. ఇట్లా పెట్టు నువ్వు, కెమెరా పెట్టు. అరే సార్ అటు పోయిండే, అరే సార్ అటు పోయిండంటే.
సురేష్.
మొత్తంగా అయితే పూర్తి. ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. ఇట్లా పెట్టు నువ్వు, కెమెరా పెట్టు. అరే సార్ అటు పోయిండే, అరే సార్ అటు పోయిండంటే.
సురేష్.
ఓకే, మొత్తంగా అయితే సేవాలాల్ జయంతికి సంబంధించింది 286వ జయంతిని పురస్కరించుకొని సేవాలాల్ మహారాజ్ని మొత్తానికి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ గారు అయితే వచ్చి భోగ్ భండార కార్యక్రమంలో పూర్తి స్థాయిలో నిమగ్నమైన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మనతో పాటు సంబంధించిన ఎమ్మెల్యే మన మహబూబాబాద్ నియోజకవర్గం చెందిన ఎమ్మెల్యే మురళీనాయక్ గారు ఉన్నారు. మరి ఈ రెండోసారి అతను ఎమ్మెల్యేగా ఉన్న తర్వాత ఒకసారి మరి ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత ఇది రెండోసారి ఎట్లా అనిపిస్తుంది?
ఈసారి 286వ జన్మదినాన్ని పురస్కరించుకొని సంత్ సేవాలాల్ మహావీర్ జయంతిని ఈరోజు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది.
మీ వాళ్ళ చెప్పు సురేష్. కొంచెం ముందు తీసుకుందాం అన్న.
ఏది ఏమైనా సంవత్సరం తిరగక ముందే
కొద్దిగా ముందు బ్యాలెన్స్
ముందుకు రావే
ఇక్కడ శంకుస్థాపన పూర్తి చేసుకొని ఇదే భూమిలో ఇక్కడే ఇదే జాగలో మేము సంత్ సేవాలాల్ గుడిని కూడా నిర్మించుకోబోతున్నాం.
కొంచెం వెనక్కి జరగండి మీరు.
ఎందుకంటే ఇది ఉండేది గవర్నమెంట్ ల్యాండ్, ప్రభుత్వ భూమి కాబట్టి ఇది ఎవరి సొత్తు కాదు, ఇది ప్రభుత్వ భూమి, మన భూమి, మన గిరిజన భూమి. కాబట్టి వెంటనే సంవత్సరం తిరగక ముందే ఈ గుడిని పూర్తి చేసుకొని మన గిరిజన బిడ్డలకు, మన ప్రభుత్వానికి, అదే విధంగా మన భారతదేశానికి అంకితం చేద్దామని తెలియజేస్తున్నాం.
సార్, ఇంకోటి విషయం, ఈ మెరమయాడి గుడి సంబంధించింది. ఇక్కడ మెరమయాడి గుడి ఉంది. అది గుడి ఎక్కడుందంటే మీకు తెలియకపోవచ్చు.
అన్న
ఇక్కడ మెరమయాడి గుడి ఉంది పూర్తి స్థాయిలో.
ఇక్కడ బ్యాలెన్స్
మెరమయాడి గుడికి కనీసం జెండా లేని పరిస్థితిలో ఉంది.
బాబు.
చెప్పండి.
మేరమ్మగాడి
రాగానే
మన గుడితో పాటు మేరమ్మగాడి గుడిని కూడా
రికార్డులో ఉంచు, రికార్డులో. మొత్తంగా అయితే పూర్తి. ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. ఇట్లా పెట్టు నువ్వు, కెమెరా పెట్టు. అరే సార్ అటు పోయిండే.
మొత్తంగా అయితే పూర్తి. ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. ఇట్లా పెట్టు నువ్వు, కెమెరా పెట్టు ఇటు. అరే, సార్ అటు పోయిండే. మొత్తంగా అయితే పూర్తి. ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. ఇట్లా పెట్టు నువ్వు, కెమెరా పెట్టు ఇటు. అరే, సార్ అటు పోయిండే. మొత్తంగా అయితే పూర్తి. ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. ఇట్లా పెట్టు నువ్వు, కెమెరా పెట్టు ఇటు. అరే, సార్ అటు పోయిండే. అరే, సార్ అటు పోయిండే అంటే పూర్తి స్థాయిలో అయితే పోలీస్ బందోబస్తుల నడుమ ఈ యొక్క కార్యక్రమం అయితే నడుస్తూ ఉంది. అయితే మొత్తంగా అయితే పోలీస్ యొక్క పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క డామినేట్స్ అయినా కూడా చూపిస్తున్న పరిస్థితి. కనీసం ఇక్కడ సమస్య ఉంది. ఇక్కడ దండి మేరమయ్యాడి యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటే ఇక్కడ కనీసం జెండా ఆవిష్కరణ లేని పరిస్థితిలో ఉన్న పరిస్థితి. పూర్తి స్థాయిలో అక్కడ సంబంధించిన సాధులు అంటారు, ఇక్కడ దండి మేరమ అని వాయిస్ తీశారు. వాయిస్ తీసిన తర్వాత ఇక్కడ మేరమయ్యాడికి సంబంధించిన జెండా చూస్తే చూడొచ్చు, టోటల్ గా చినిగిపోయిన జెండాతో అక్కడ పూర్తి స్థాయిలో కనబడుతుంది. అయితే మొత్తంగా ఇక్కడ ఏంటంటే డామినేషన్ అయితే పూర్తి స్థాయిలో కనబడ్డది అనేది కనిపిస్తా ఉంది. మొత్తంగా మెరమయ్యాడి జెండా అంటే పూర్తి స్థాయిలో కనీసం జెండా పెట్టని పరిస్థితిలో ఈ యొక్క కార్యక్రమం నడుస్తుందంటే ఎక్కువగా ఏమైనా ప్రశ్నించే తత్వంగా మాట్లాడితే తోసేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే సేవాలాల్ మహారాజ్ అనేది ఒక గిరిజన బిడ్డగా యావత్ తెలంగాణ కాదు, ప్రపంచ భారతదేశ వ్యాప్తంగా అనేక మందిగా స్ఫూర్తిగా నిలిచిన సేవాలాల్ మహారాజ్ జయంతి రోజున దండి మేరమయ్యాడి సంబంధించిన జెండానే పెట్టలేని స్థాయిలో ఈ యొక్క కార్యక్రమం జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కువగా ఇలాంటి ప్రశ్నించే తత్వంగా మాట్లాడితే పోలీసులు కూడా నెట్టేస్తున్న పరిస్థితి. అంటే ప్రశ్నించే తత్వం ఉన్న వాళ్లకు ఈ యొక్క కార్యక్రమం నడుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది మన సేవాలాల్ మహారాజ్ సంబంధించిన 286వ జయంతికి పునస్కరించిన సందర్భంగా ఇదంతా కొట్లాట్ల తోసలాట్లలోనే జయంతి పండుగను జరుపుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. T9 ప్రతినిధి సీతారాంతో face to face, Mahabubabad జిల్లా నుండి.